స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి టీచర్ల జాబితాలు ఏవి అంటే వన్ is to త్రీకి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటిలు దాదాపుగా రెండు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు ఏడు వందల తొంభై ఆరు ఉన్నాయి. టోటల్గా ఒక వెయ్యి పదహారు పోస్టులకు స్పెషల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ సంబంధించి వన్ is to three జాబితాలు ఇంకా రిలీజ్ కాలేదు. మిగతా అన్నీ కూడా ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, పీఈటీ కానీ, ఎల్పీ కానీ ఇవన్నీ కూడా రిలీజ్ అయినాయి. నిన్న ఎస్జిటికి సంబంధించిన కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయింది. ఈరోజు రెండో రోజు అవుతుంది. స్కూల్ అసిస్టెంట్, పీఈటీ, ఎల్పీలకు సంబంధించి ఈరోజు ఫస్ట్ డే. ఎవరైనా పోయి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంక్ వరకు రావాలి అనేది అయితే ఏం లేదు ఖచ్చితంగా. సో ఎవరైనా మీకు వీలైతే ఈరోజు పోవచ్చు, లేకపోతే రేపు పోవచ్చు. లాస్ట్ డే ఐదో తారీఖు ఉంది. ఆ రోజు వరకు కూడా మీరు అప్లికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి టీచర్ల జాబితాలు అవి ఇంకా విడుదల చేయని విద్యాశాఖ, ఆందోళనలో అభ్యర్థులు. DSC ఫలితాలు ప్రకటించిన రోజే జాబితాలు విడుదల చేస్తామన్న ప్రభుత్వం అధికారులు మాత్రం విడుదల చేయలే. ఓవైపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ గడువు సమీపిస్తుండగా బుధవారం వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల వన్ is to three జాబితా విడుదల కాలే. మంగళవారం రాత్రి ఎస్జిటి వన్ is to three జాబితా విడుదలైంది. బుధవారం రాత్రి ఏమో స్కూల్ అసిస్టెంట్, భాషా పండితులు, పీఈటీల జాబితా విడుదలైంది. వెబ్సైట్లలో అందుబాటులో పెట్టిరు, డిఈఓల వెబ్సైట్లో. తొలి రోజు ముగిసిన వెరిఫికేషన్. కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు తొలి రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. అధికారుల సమన్వయ లోపంతో అభ్యర్థులకు ఇబ్బందులు ఎదురయ్యాయి. కొంతమంది అభ్యర్థులకు అక్నాలజ్మెంట్ సర్టిఫికేట్ ఇవ్వగా మరికొన్ని జిల్లాల్లో ఇవ్వలేదు. ఈ నాగర్కర్నూలు జిల్లాలో అయితే అక్నాలజ్మెంట్ ఇస్తారు. మిగతా కొన్ని జిల్లాల్లో అయితే మూడు సెట్స్ జిరాక్స్లు అడిగి ఒక సెట్ రిటర్న్ ఇస్తారట. అది కూడా గమనించండి. మూడు మీరు మూడు సెట్స్ జిరాక్స్లు తీసుకొని దాన్ని అటెస్టేషన్ చేయించి తీసుకుపోండి. ఒకవేళ అక్నాలజ్మెంట్ ఉంటేనే అక్నాలజ్మెంట్ ఇస్తారు, లేకపోతే ఒక సెట్ రిటర్న్ ఇస్తారు. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ అని ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి అయితే జరిగింది నిన్న. స్కూల్ అసిస్టెంట్ నైటే వచ్చింది కాబట్టి వెరిఫికేషన్ ఈరోజు అవుతుంది. ఇది DSC అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన. ఎట్టకేలకు ఎస్జిటికి సంబంధించి వన్ is three నిష్పత్తి సర్టిఫికేట్ పరిశీలన బుధవారం ప్రారంభించినట్టు DO Janardhan Rao పేర్కొన్నారు. ఎస్జిటి తెలుగు మీడియంలో రెండు వందల యాభై ఆరు మంది అభ్యర్థులు, ఎస్జిటి ఉర్దూ మీడియంలో ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులకు మెరిట్ జాబితా ప్రకటించినట్టు తెలిసింది. వీరిలో తెలుగు మీడియంలో తొంభై ఎనిమిది మందికి, ఉర్దూ మీడియంలో పద్దెనిమిది మందికి ధృవపత్రాల పరిశీలన నిన్న అయిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఇంకా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కానీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అందులో అన్ని పీడిఎఫ్లు అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు సంబంధించిన డౌట్ను కూడా అందులో రైజ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు జాయిన్ కండి. Thank you.